కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన నూతన చట్టాలను నిరసిస్తూ సత్తెనపల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన నూతన చట్టాలను నిరసిస్తూ పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో సత్తెనపల్లి బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పాటిబండ్ల రవి ఆధ్వర్యంలో శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో న్యాయవాదులు విధులు బహిష్కరించి న్యాయదేవత విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదులు దివ్య శ్రీనివాసరావు, జొన్నలగడ్డ విజయకుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన నూతన చట్టాలను నిరసిస్తూ ఈ కార్యక్రమం చేపట్టినట్లుగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు బత్తిన శ్రీనివాసబాబు, పోతల రవి, చవల్ల బాలకోటయ్య, జూపోలి శేషయ్య, షేక్ నాగుల, ఉడుముల విద్యాసాగర్ రెడ్డి, హరీష్, లక్ష్మణ్ తదితరులు ఈ కార్యక్రమంలో భాగంగా పాల్గొనడం జరిగింది.
చట్టాలు చేస్తే ఆచరణ ఇలాంటి ఇబ్బందులే వస్తాయి కాబట్టి మరి బార్ ఫెడరేషన్ పిలుపు మేరకు ఈ సత్తెనపల్లిలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా విధులు బహిష్కరించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం వెంబటే తక్షణమే.
నా పేరు జొన్నలగడ్డ విజయ్ కుమార్, న్యాయవాది, పల్నాడు జిల్లా సత్తెనపల్లి. కేంద్ర ప్రభుత్వం మొన్న ఈ యొక్క నూతన చట్టాలు ఇది ముళ్ళుపై కత్తి వచ్చిన సామెతగా ఉంది. అంటే ప్రధానంగా ఐపీసీ, సిఆర్పిసి, అలాగే ఎవిడెన్స్ యాక్ట్ ఈ మూడుగా మార్చేసి కొత్త చట్టాలు బిఎన్ఎస్ తీసుకున్నట్లయితే ఐపీసీలో సుమారుగా 511 సెక్షన్లు ఉంటే ఇప్పుడు ప్రజెంట్ బిఎన్ఎస్లో వచ్చేసి 358 చట్టాలని చేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క బిఎన్ఎస్లో సుమారుగా 40 సెక్షన్లలో వాటి యొక్క శిక్షలు పెంచడం జరిగింది. 80 చట్టాల్లో జరిమానాలు పెంచడం జరిగింది. ఈ విధంగా ప్రజల యొక్క అలాగే రాజ్యాంగం యొక్క హక్కులను ఉల్లంఘించే విధంగా కేంద్ర ప్రభుత్వం బలవంతంగా పార్లమెంటులో ఎంపీల మొత్తాన్ని బయటకు పంపించేసి బలవంతంగా ప్రజల మీద విధించిన కొత్త చట్టాలని వెంటనే రద్దు చేయాలి. దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు ధర్నాలు, రాస్తారోకులు, అలాగే కోర్టు విధులను బహిష్కరిస్తూ ఉన్నారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, సత్తెనపల్లి బార్ అసోసియేషన్ తరఫున కంపల్సరీగా ఈ యొక్క చట్టాలను రద్దు చేయాలి. రద్దు.